హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోలు మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.
Hi friends, ఈరోజు మనం కిన్నెరసాని అనే కథ చెప్పుకుందాం. పూర్వకాలంలో ఒక గొప్ప సంగీత విద్వాంసుడుండేవాడు. ఆయన పాటలు పాడితే చాలు కోటలు ఖాళీ అయ్యేయి, రాజులు మంత్రముగ్ధులయ్యేవారు. పేరు ప్రఖ్యాతి ఐశ్వర్యం ఆయన దగ్గరే ఉండేవి. కాని ఒకటే లోటు, ఆయన ఒంటరివాడు. భార్యా పిల్లలు ఎవ్వరూ లేరు. ఒకరోజు ఆయన వీధిలో నడుస్తూ ఉండగా రోడ్డు పక్కన ఆకలితో కూర్చున్న ఒక చిన్న పిల్లవాడు కనిపించాడు. నీ పేరేమిటి అని అడిగాడు విద్వాంసుడు. నా పేరు సోము, నాకెవరూ లేరు, తింటానికి తిండి లేదు అన్నాడు ఆ పిల్లవాడు. ఆ మాటలు విద్వాంసుడి హృదయాన్ని తాకాయి. సోముని తన ఇంటికి తీసుకెళ్లి తన కొడుకులా పెంచుకున్నాడు. సంవత్సరాలు గడిచాయి. విద్వాంసుడు ముసలివాడయ్యాడు. చివరి రోజుల్లో సోముని పిలిచి ఒక రహస్యం చెప్పాడు. నా ఈ మహిమంతా నా వీణ వల్లే. ఈ వీణలో ఒక గంధర్వుడు బందీగా ఉన్నాడు. అతని శక్తి వల్లే నాకు ఈ పేరు వచ్చింది. ఇక ఈ వీణ నీదే అన్నాడు. సోము ఆశ్చర్యపోయాడు. అయ్యా, అలా అయితే ఆ గంధర్వుణ్ణి విడుదల చేసేద్దాం, ఎవరూ బందీగా ఉండకూడదు కదా అన్నాడు. అందుకు విద్వాంసుడు, అలా చేస్తే నీకు పేరు ధనం రావు, ఆలోచించుకో అన్నాడు. సోము మాత్రం ధైర్యంగా చెప్పాడు, పర్వాలేదయ్యా, ఇతరుల బాధపై వచ్చే సుఖం నాకు వద్దు అని చెప్పి సోము ఆ గంధర్వుణ్ణి విడుదల చేశాడు. గంధర్వుడు ఆనందంగా ఆశీర్వదించాడు. నీ దయకు ప్రతిఫలం తప్పక వస్తుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. విద్వాంసుడు మరణించిన తరువాత సోము చిన్నపాటి పనులు చేస్తూ జీవించేవాడు. ప్రతి సాయంత్రం కిన్నెరసాని నది ఒడ్డున కూర్చుని పాటలు పాడేవాడు. ఆ పాటలకు నీటి అలలే నాట్యం చేస్తున్నట్లు అనిపించేవి. ఒకరోజు నదిలో నుంచి ఒక మహా అల లేచింది. ఆ అలలో నుంచి సముద్రుడు బయటకి వచ్చాడు. సోము, నా కుమార్తె కిన్నెరసాని నీ పాటలకు మైమరచిపోయింది. ఇదిగో నీకు నా బహుమానం అని చెప్పి సముద్రుడు సోము చేతిలో ఒక చెక్క పెట్టె పెట్టాడు. నీకు సమయం దొరికినప్పుడు మా సముద్రలోకానికి తప్పకుండా రా అని చెప్పి అలల మధ్యలో కలిసిపోయి అదృశ్యమయ్యాడు సముద్రుడు.
సోము చేతిలో ఉన్న చెక్కపెట్టెను తెరిచి చూశాడు. ఆహ్! అందులో అమూల్యమైన వజ్రాలు, వైడూర్యాలు కళ్ళు చెదిరేలా మెరుస్తూ ఉన్నాయి. జీవితంలో అంత ధనం చూడని సోము కొన్ని క్షణాలు మాట రాకుండా నిలబడిపోయాడు. ఆ రోజు నుంచి సోము ఆ వజ్రాలతో వ్యాపారం మొదలుపెట్టాడు. నిజాయితీగా ఎవరినీ మోసం చేయకుండా తన శ్రమతో అతను క్రమంగా ధనవంతుడయ్యాడు. అలా పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ధనం వచ్చింది, సుఖము వచ్చింది. కాని సోము ఒక ముఖ్యమైన మాట, సముద్రలోకానికి వస్తానన్న మాట మరిచిపోయాడు. ఒకరోజు వ్యాపార నిమిత్తం పడవలో సముద్రం మీద ప్రయాణం చేస్తూ సోము అలవాటుగా తన వీణ ఒడిలో పెట్టుకొని పాటలు పాడుతున్నాడు. అప్పుడే ఆకాశం ఒక్కసారిగా నల్లబడిపోయింది. గాలులు గర్జించాయి. అలలు పర్వతాల్లా లేచాయి. భయంకరమైన తుఫాను మొదలైంది. ఆ ధాటికి పడవ ఊగిపోతోంది. నీళ్లు లోపలికి వస్తున్నాయి. పడవ మునిగిపోతోంది. ఇక మనం బ్రతకమని అందరూ భయంతో అరవడం మొదలుపెట్టారు. అంతా గందరగోళంగా ఉంది. అప్పుడే ఒక భారీ అలను చీల్చుకుంటూ సముద్రుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన గంభీరంగా సోమును చూసి, సోము, మాట మరిచావా అన్నారు. ఆ మాట సోము మనసులోకి కత్తిలా గుచ్చుకుంది. తన తప్పు ఒక్కసారిగా అర్థమైంది. మహారాజా, నేను తప్పు చేశాను. సుఖంలో పడి మాట మరిచాను అని ఏమాత్రం ఆలస్యం చేయకుండా సోము తన వీణను గట్టిగా పట్టుకుని సముద్రంలోకి దూకేశాడు. అదే క్షణం అద్భుతం జరిగింది. అప్పటిదాకా ఉగ్రంగా ఉన్న తుఫాను ఒక్కసారిగా ఆగిపోయింది. సముద్రం ప్రశాంతంగా మారిపోయింది. పడవ మునగడం ఆగిపోయింది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. సోము మాత్రం బ్రతికే ఉన్నాడు. సోము గాలి పీల్చగలుగుతున్నాడు. నీటిలో నడుస్తున్నట్లే ముందుకు సాగుతూ నెమ్మదిగా సముద్రం లోతుల్లోకి చేరాడు. అక్కడ అతని కళ్ల ముందు ఒక అద్భుతమైన ప్రపంచం దర్శనమిచ్చింది. మెరుస్తున్న ముత్యాల గోపురాలు, వింత ఆకారాల భవనాలు, అలల మధ్య వెలిగే మార్గాలు. అది నిజంగా సముద్రుడి లోకమే. సోము ఆశ్చర్యంతో ఆ లోకంలో అడుగుపెట్టి ఆ అద్భుతమైన కట్టడాలని చూస్తూ చివరికి సముద్రుడి మహాకోటలోకి ప్రవేశించాడు.
ఆ కోటలో సముద్రుడు తన సింహాసనంపై కూర్చుని సోముతో ఇలా అన్నాడు. నీ నిజాయితీ, ధైర్యం, ప్రేమను పరీక్షించడానికి మూడు పరీక్షలు పెడతాను అని చెప్పి ఆయన ముందున్న గదిని చూపిస్తూ ముందుగా ఆ గదిలోకి ప్రవేశించు అని ఆజ్ఞాపించారు. సోము మొదటి గదిలోకి అడుగుపెట్టగానే తల తిరిగినట్లయింది. ఎటు చూసినా వజ్రాల కుప్పలు, విలువ కట్టలేని రత్నాలు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. ఒక్క వజ్రం చేతిలో పడితే చాలు, జీవితం మొత్తం మారిపోతుంది. ఒక్క క్షణం సోము మనసు తడబడింది. కాని వెంటనే తన వీణను గుండెకు హత్తుకొని, ఏమి ఉన్నా లేకపోయినా నా ప్రాణం నా పాటలే అన్నాడు. అదే క్షణంలో సముద్రుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు. అత్యాశను జయించావు, మొదటి పరీక్ష నీవే గెలిచావు అని చెప్పి సముద్రుడు సోముని ఒక భయంకరమైన ప్రదేశానికి తీసుకెళ్లాడు. ఆ ప్రదేశం చూస్తే గుండె దడపుడుతుంది. చుట్టూ మండే అగ్ని, మధ్యలో మాత్రం మంచుతో చేసిన తామర పువ్వు మెరుస్తూ కనిపిస్తోంది. ఆ తామర పువ్వును తీసుకురా అని సముద్రుడు అదృశ్యమయ్యాడు. సోము అగ్ని దగ్గరకు వెళితే శరీరం కాలిపోతోంది. ఏమి చెయ్యాలో అర్థం కాక సోము కళ్ళు మూసుకుని దేవుణ్ణి స్మరించి వీణపై పాట పాడటం మొదలుపెట్టాడు. ఆ పాట శక్తికి అగ్ని వెనక్కి తగ్గినట్లయింది. సోము వీణ వాయిస్తూ పాట పాడుకుంటూ ఆ అగ్నిని దాటి మంచుతో చేసిన తామర పువ్వు దగ్గరకు చేరాడు. దానిని జాగ్రత్తగా తీసుకుని సురక్షితంగా బయటకు వచ్చాడు. వెంటనే సముద్రుడు ప్రత్యక్షమై భయాన్ని జయించావు అని మరో గదిలోకి సోమును తీసుకెళ్లాడు. ఆ గదిలో మంచుతో కప్పబడిన ఒక అందమైన రాజకుమారి నిద్రపోతూ ఉంది. సముద్రుడు సోముతో ఇలా అన్నాడు. నీ మాటలకు మైమరచిపోయే నా కుమార్తె కిన్నెరసాని ఈమె. నీ పాటలతో ఆమెను నిద్రలేపు అని అదృశ్యమయ్యాడు. సోము ఆమెను చూసి మాట్లాడకుండా హృదయపూర్వకంగా పాటలు పాడడం మొదలుపెట్టాడు. ఆ పాటల మాధుర్యంతో సోము తనను తానే మైమరచిపోయాడు. మెల్లగా కిన్నెరసాని కళ్ళు తెరిచింది. సోము చేయి పట్టుకుంది. అప్పుడు సముద్రుడు ప్రత్యక్షమై ఆనందంగా ఇలా అన్నాడు. నా మూడు పరీక్షల్లో నువ్వే గెలిచావు, ఇక నా కూతురు నీదే అని చెప్పి కిన్నెరసానిని సోముకు ఇచ్చి వివాహం జరిపించాడు. సోము కిన్నెరసాని సుఖ సంతోషాలతో జీవించసాగారు. ఈ కథ మనకి చెప్తున్న నీతి, మనసు మంచిదైతే దారి తానే కనిపిస్తుంది. ఇక్కడతో ఈ కథ అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.